వర్షంలో బద్ధకపు తుని ఇల్లు. పక్షుల ఊరిలో అందరూ చాలా మంచిగా పనులవి చేసుకుంటూ ఉంటారు. కాని ఆ ఊర్లోనే ఉండే తుని పిచ్చుకకి బాగా బద్ధకం ఎక్కువ. అస్సలు ఏ పని చేయకుండా తర్వాత చేద్దాంలే అని అనుకుంటూ ఉంటుంది. వాళ్ళ ఇల్లు కూడా సరిగ్గా ఉండదు. tuni picchuka పెద్దగా ఏ పని చేయకపోవడంతో తన కూతురు bujji pichuka అప్పుడప్పుడు కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. tuni picchuka వాళ్ళ ఇల్లంతా అక్కడక్కడ నీళ్లు కారిపోతూ ఉంటుంది. వర్షాకాలం వస్తుందని ఇల్లు బాగు చేసుకోవాలని కూడా తనకి ఏమాత్రం ఉండదు. ఒకరోజు చుట్టుపక్కల ఉన్న పక్షులందరూ ఇల్లులు బాగు చేసుకుంటూ ఉంటారు. అబ్బా, ఉదయాన్నే లేవడం చాలా ఇబ్బందిగా ఉంది. కాసేపు పడుకోవాలని ఉంది, కానీ మళ్ళీ ఇంట్లో పనుంటుంది కదా, చెయ్యాలి, అది తప్పదు. కూర వండకపోయినా అన్నమైనా వండుకోవాలి. అలా అనుకుంటూ ఇంటి బయటకొస్తుంది. అప్పుడే ఇంటి ముందున్న చిచ్చుకాకి తన ఇంటిని బాగు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే తనని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి చిచ్చు, ఉదయాన్నే ఇంటి మీదకెక్కావు? ఇల్లు బాగు చేసుకుంటున్నాడు తుని. ఓహో, అదా. ఏ సరిగ్గా లేదా? అక్కడక్కడ సరిగ్గా లేదని చూస్తున్నాను. అవును, మీ ఇల్లు బాగు చేసుకోవా? ఇల్లు బాగు చేసుకోవాలా? ఏ బాగానే ఉంది కదా. వర్షాకాలం వస్తుంది కదా తుని. ఓహో, అందుకా ఇల్లెక్కింది. నేనే కాదులే, అందరూ బాగు చేసుకుంటున్నారు. ఆ, ఇప్పుడు నాకంత ఓపిక లేదులే చిచ్చు. అలా చెప్పి tuni picchuka ఇంట్లోకి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకి ఏమీ అర్థమవ్వదు. ఏంటో ఈ తుని ఎప్పటికి మారుతుందో ఏంటో. ఇలానే ఉంటే వర్షాలొస్తే ఇంట్లో నీళ్లు కారిపోతాయి కదా. పాపం ఇంట్లో బుజ్జి కూడా ఉంది, తన గురించైనా ఆలోచించాలి. అంతేకాని బాగా బద్ధకంగా ఉంటుంది. అలా అనుకుంటూ తన పని తాను చేసుకుంటుంది. tuni picchuka ఇంట్లో ప్రశాంతంగా కూర్చుంటుంది. అందరికీ భయం బాగా ఎక్కువ. ముందే ఇల్లు మంచిగా చేసుకుంటున్నారు, కానీ లాభమేంటి? వర్షాలు వస్తాయో రావో. ఒకవేళ వచ్చినా ముందు చిన్నగానే వస్తాయి కదా, పెద్దగా వర్షాలు మొదలవుతాయన్నప్పుడు అప్పుడు చూద్దాంలే. అలా అనుకుంటూ tuni picchuka చాలా ధీమాగా ఉంటుంది. అప్పుడే బయట నుండి బుజ్జి పిచ్చుకొస్తుంది. అమ్మా, ఊర్లో అందరూ వర్షాకాలం వస్తుందని ఇల్లు బాగు చేసుకుంటున్నారు. చూశానులే బుజ్జి. మరి మన ఇల్లు బాగు చేసుకుందామా? ఇప్పుడే ఎందుకు, వాళ్ళకి కంగారు ఎక్కువ కాబట్టి ఇప్పుడే చేస్తున్నారు. వర్షాకాలం మొదలైన వెంటనే వర్షాలు పడిపోవు కదా. అలా అని పడినా చిన్నగా పడుతుందంతే.
అలా అంటావా? ముందే బాగు చేసుకోవడం మంచిది కదా. ఏం పర్లేదులే బుజ్జి, వెళ్ళు. tuni picchuka అస్సలు మాట వినదు. బద్ధకంతో ఇల్లు పాడైపోయినా కాని బాగు చేసుకోదు. అలా రోజులు గడుస్తాయి. ఇంతలోనే వర్షాలు మొదలవడంతోనే బాగా ఎక్కువగా వర్షం పడుతూ ఉంటుంది. దానితో tuni picchuka వాళ్ళ ఇంట్లో బాగా నీళ్లు కారుతూ ఉంటాయి. అయ్యయ్యో, ఏంటి అప్పుడే ఇంత వర్షం కురుస్తుంది? అమ్మో, ఇల్లు కూడా సరిగ్గా లేదు. ఇలానే కురిస్తే ఎలా? తొందరగా నీళ్లు పడే చోట గిన్నెలు పెట్టేయాలి, లేదంటే ఇంట్లో ఉండడం కూడా కష్టమైపోతుంది. అలా అనుకుంటూ కంగారు కంగారుగా ఇంట్లో నీళ్లు కారే చోట గిన్నెలు పెడుతూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక అదంతా చూసి చాలా బాధపడుతుంది. చూసావా అమ్మా, ఇల్లు బాగు చేసుకునుంటే ఈ తిప్పలొచ్చేవి కాదు కదా. సరే సర్లే బుజ్జి, ముందొచ్చి గిన్నెలు పెట్టు. ఎన్ని గిన్నెలని పెట్టావమ్మా, ఇల్లంతా కారుతూ ఉంటే. మరి నేనిప్పుడేం చెయ్యను? అయినా ఈ వర్షం ఎంతసేపు వస్తుంది, తగ్గిపోతుందిలే. ముందు అలానే అనుకున్నావు, వర్షమేమీ ఎక్కువగా రాదని. సర్లే, ఎలాగో వర్షపు నీళ్లు కారుతూనే ఉంటాయి, బాగా చల్లగా ఉంది, వెళ్ళి కాసేపు పడుకుంటాను. అలా అనుకుంటూ tuni picchuka పడుకుంటుంది. బుజ్జి పిచ్చుకకి మాత్రం బాగా కోపం వస్తూ ఉంటుంది. ఏంటో అమ్మ ఇల్లు బాగు చేసుంటే ఇలా ఇబ్బంది పడవలసి వచ్చేదే కాదు. చెప్తే మాట వినదు. ఇలా బద్ధకంగా ఉంటే ఇల్లంతా నాశనం అయిపోయినా ఆశ్చర్యం ఉండదు. అలా అనుకుంటూ ఉంటుంది. అలా కాస్త సమయం గడుస్తూ ఉంటుంది. ఇంట్లో నీళ్లు బాగా పడుతూ ఉంటాయి. దానితో ఇంట్లో మొత్తం నీళ్లుంటాయి. tuni picchuka పడుకున్న చోటు కూడా నీళ్లు కారిపోతూ తన మీద పడుతూ ఉంటాయి. దానితో వెంటనే లేస్తుంది. ఏంటి ఇక్కడ కూడా నీళ్లు కారిపోతున్నాయి, ఇప్పుడేం చెయ్యాలి? అమ్మో, ఇల్లంతా నీళ్లున్నాయేంటి? ఇల్లంతా బాగా కారిపోతుందనుకుంటాను. tuni picchuka కంగారుగా లేస్తుంది. ఇంతలో bujji pichuka గిన్నెల్లో పడిన నీళ్లు బయట పోస్తూ ఉంటుంది. అప్పుడే tuni picchuka కూడా వెళ్ళి నీళ్లు బయట పోస్తూ ఉంటుంది. ఇంట్లోకి ఇన్ని నీళ్లొచ్చేశాయా? మరి పైకప్పంతా దెబ్బతింది. అయ్యో, ఇప్పుడెలా? ఎక్కడా పడుకోవడానికి కూడా లేదు, అంతా నీళ్లు పడుతూనే ఉన్నాయి. ఈ నీళ్లు బయట పోయకపోతే ఇంకా ఎక్కువైపోతాయి. అలాగని పోస్తూనే ఉండలేం కదా బుజ్జి, కాసేపాగు. అలా వర్షం ఆగకుండా కురుస్తూ ఉండడంతో tuni picchuka bujji pichuka ఇద్దరికి ఏం చెయ్యాలో అర్థమవ్వదు.
ఎక్కడా పడుకోవడానికి కూడా ఉండనంత నీళ్లతో ఉంటుంది. అదంతా ఇంటి ముందున్న చిచ్చుకాకి చూస్తూనే ఉంటుంది. అయ్యో, తుని వాళ్ళ ఇల్లు కారిపోతున్నట్టుంది. నీళ్లు బయట పోస్తూనే ఉన్నారు. తను ముందు ఇల్లు బాగు చేసుకునుంటే ఇలా ఉండేది కాదు కదా. బద్ధకంతో ఇలా చేసింది. ఒకసారి వెళ్ళి చూసొస్తాను. చిచ్చుకాకి ఆ వర్షంలో tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడంతా ఇంట్లో నీళ్లుంటాయి. అది చూసి తనకి బాగా జాలి వేస్తుంది. దానితో వాళ్ళకేమైనా సహాయం చేయాలని అనుకుంటుంది. అయ్యో తుని, ఇంట్లో చాలా నీళ్లు కారిపోతున్నాయి. అవును చిచ్చు, బాగా నీళ్లు కారిపోతున్నాయి. ఎక్కడ పడుకోవడానికి కూడా చోట్లేదు. అవును, పాపం బుజ్జికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అలా ఉండాలంటే. అసలు వర్షాకాలం మొదలవడమే ఇంత వర్షమా? మరి అలానే ఉంటుంది, మనం అనుకున్నట్టుగా అవ్వదుగా. సరేలే, మీరిద్దరూ మా ఇంటికి రండి, మా ఇంట్లో ఉండండి. పర్లేదులే చిచ్చు, వర్షం తగ్గిపోతుందిలే. తుని మాట విను, పాపం బుజ్జి కూడా ఉంది కదా, ఇలా ఎంతసేపని ఉంటుంది. చిచ్చుకాకి గట్టిగా అనడంతో tuni picchuka కూడా ఒప్పుకొని వాళ్ళ ఇంటికెళ్తారు. అక్కడే ఉంటారు. వర్షం మాత్రం ఎంత చూసినా అస్సలు తగ్గదు. చూసావా తుని, నేను చెప్పినప్పుడు నువ్వు మాట వినలేదు. ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడుతున్నారో. అవును చిచ్చు, కానీ వర్షం వస్తుందని నేను కలగంటానా ఏంటి? ఆ సరేలే, ఉదయం నుండి చాలా ఇబ్బంది పడ్డారు, కాసేపు విశ్రాంతి తీసుకోండి. అలా ఆ రోజంతా tuni picchuka వాళ్ళు చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఆ తర్వాత రోజు ఉదయం మహీగ్రద్ద అక్కడికొస్తుంది. ఆ తుని, ఇక్కడే ఉన్నావా? అవును మహి, వాళ్ళ ఇల్లంతా కారిపోతుంది. ఆ చిచ్చు, నేను తుని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వర్షం కదా, ఇల్లు బాగు చేసుకుందో లేదో అని చూస్తే అన్నీ నీళ్ళే. చూస్తే మీ ఇంట్లో కనిపించింది. ఈరోజు మా ఇంటికి తీసుకుని వెళ్తాను. పర్లేదులే మహి, ఎక్కడైనా ఒకటే కదా. పోనీలే చిచ్చు, ఈరోజు మహి వాళ్ళ ఇంట్లో ఉంటాను. నీకైనా కష్టమే కదా. అయ్యో కష్టమేం లేదులే, కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళు, ఏ ఇబ్బంది లేదు. అలా tuni picchuka వాళ్ళు మహీగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్తారు. మహీగ్రద్ద వాళ్ళని బాగా చూసుకుంటుంది. ఆ బుజ్జి, నీకు నచ్చినట్టుండు, ఏమైనా కావాలంటే నన్ను అడుగు. సరే అత్త. ఏంటో నేను ఇల్లు బాగు చేసుకునుంటే ఇంత ఇబ్బంది ఉండేదే కాదు. తుని, అంటున్నానని ఏమీ అనుకోకు. నువ్వు బుజ్జిని చూసుకోవాలి. కొంచెం ఆ బద్ధకం వదులుకుంటే అంతా బాగుంటుంది. ఈరోజు బుజ్జి కూడా ఇబ్బంది పడుతుంది కదా. అవును, ఇల్లున్నా కానీ చాలా కష్టపెడుతున్నాను. అలా tuni పిచ్చుకకి బుద్ధొస్తుంది. దానితో తన తప్పు తనకి అర్థమయ్యి చాలా బాధపడుతుంది. ఇకపై ఎలా జరగకుండా చూసుకుంటాను. వర్షం తగ్గగానే ఇల్లు బాగు చేసుకుంటాను. ఆ అలాగే వండుతుని, వర్షం తగ్గాక ఇల్లు బాగు చేసుకుందువు. అందరూ చాలా సాయం చేస్తున్నారు. అందరం ఒకటే కదా, కష్టాల్లో ఉంటేనే సాయం చేసుకోవాలి.
అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజుకి వర్షం తగ్గుతుంది. తెల్లవారుగానే tuni picchuka తన ఇంటిని బాగు చేసుకోవడం మొదలు పెడుతుంది. అప్పుడే bujji pichuka కూడా వస్తుంది.
అమ్మా, నేను కూడా సాయం చేస్తాను, ఏం చెయ్యాలి చెప్పు.
నువ్వెందుకులే బుజ్జి, నేను చేస్తాను కదా.
అబ్బా పర్లేదమ్మా, ఏ పనైనా చెప్పు చేస్తాను. మళ్ళీ వర్షం వస్తే ఇబ్బంది కదా.
సరేలే బుజ్జి, రా మన ఇంటిని బాగు చేసుకుందాం. అలా tuni picchuka bujji pichuka ఇద్దరూ కలిసి వాళ్ళ ఇంటిని చాలా బాగా బాగు చేసుకుంటూ ఉంటారు. అది చూసి చిచ్చుకాకి మహీగ్రద్ద ఇద్దరు చాలా ఆనందపడతారు.
ఆ తుని, జాగ్రత్త, జాగ్రత్తగా బాగు చెయ్యి.
సరే చిచ్చు, చేసేస్తాను. మళ్ళీ ఇంట్లో నీళ్లు కారనివ్వను.
అవును, ఈసారి మా అమ్మ చాలా శ్రద్ధగా పనిచేస్తుంది. బద్ధకం పోయినట్టుందిలే బుజ్జి.
అలా అందరూ బాగా నవ్వుకుంటూ ఇంటిని బాగు చేసుకుని ఆనందంగా ఉంటారు. tuni picchuka వాళ్ళ దగ్గర చాలా కోళ్లుంటాయి. వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా చికెన్ వండుకోవాలంటే వాళ్ళు పెంచుకునే కోళ్లు మాత్రమే వండుకుని తింటూ ఉంటారు. tuni picchuka bujji pichuka ఇద్దరు కూడా ఆ కోళ్లని చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. అలాగే tuni picchuka వంటలు కూడా చాలా బాగా చేస్తూ ఉంటుంది. వర్షాకాలం మొదలవుతుంది. దానితో బాగా చలి వేస్తూ ఉంటుంది. ఊరిలో పక్షులందరికీ బాగా జలుబు, జ్వరం, దగ్గు అలాంటి జబ్బులు చేస్తూ ఉంటాయి. దానితో అందరూ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాని tuni picchuka బుజ్జి పిచ్చుకకి మాత్రం అస్సలు జలుబే చెయ్యదు.
అమ్మో అమ్మ, ఊర్లో అందరికీ జలుబులవి వస్తున్నాయి.
అవును బుజ్జి, నిజమే. వర్షాకాలం కదా, అందరూ జాగ్రత్తగా ఉండాలి.
అయినా నువ్వు మంచి వంట చేసి పెడుతున్నావు కదా, అందుకే మనకు అలాంటివేమీ రాలేదు.
అవును బుజ్జి, మన కోళ్లున్నాయిగా, అవే మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. అలా అనుకుంటూ ఉంటారు. ఊరిలో అందరికీ జ్వరాలు, దగ్గులు, జలుబులు అవి రావడంతో అందరూ లూసీ పావురం డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి మహీగ్రద్ద ఇద్దరూ కలుస్తారు. ఆ ఏంటి చిచ్చు, నువ్వు కూడా డాక్టర్ దగ్గరికి వస్తున్నావా?
అవునే మహి, నాకు జలుబు అస్సలు తగ్గట్లేదు, అందుకే ఒకసారి చూపించుకుందామని వస్తున్నాను.
నాకు దగ్గు తగ్గట్లేదు చిచ్చు.
ఆ ఈ జలుబు ఎలా తగులుకున్నా ఏంటో, చాలా ఇబ్బందిగా ఉంది.
ఆ అవును, పద పద, ఒకసారి చూపించుకుంటే గాని తెలుస్తుంది. అలా ఇద్దరూ లూసీ పావురం డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అక్కడ చాలా మంది తన దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ మనమే కాదు, ఊర్లో చాలా మందికి ఇలానే ఉందన్నమాట.
అవునే మహి, నిజమే.
ఇద్దరూ లూసీ పావురం డాక్టర్ దగ్గరికి వెళ్తారు. లూసీ పావురం డాక్టర్కి కూడా జలుబుంటుంది. వాళ్ళని చూసి అక్కడ తాను కొన్ని మందులిస్తుంది.
డాక్టర్, జలుబు తగ్గిపోతుందంటారా?
ఆ తగ్గుతుంది మెల్లగా, కంగారు పడకూడదు.
ఆ ఏంటండి, మీకు కూడా జలుబు చేసిందా ఏంటి? మాట అలా వస్తుంది. ఆ అవును, నాకు కూడా తగ్గట్లేదు.
అదేంటండి, మీరు డాక్టరే కదా?
డాక్టర్ అయితే తగ్గిపోతుందా? మీరు వాడుతున్నట్టు నేను కూడా మందులు వాడడమే. ఎప్పుడు తగ్గాలంటే అప్పుడే తగ్గుద్ది. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అక్కడ్నుండి బయటికొచ్చేస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ మందుల వల్ల ఏమాత్రం లాభముండదు. అందరికీ ఏం చెయ్యాలో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాని tuni picchuka bujji pichuka మాత్రం బాగా తిరుగుతూ ఏ జలుబులవి లేకుండా ఉంటారు. అందరూ వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి తుని వాళ్ళకి జలుబులవి ఏమి రావా ఏంటి? ఇంత ప్రశాంతంగా తిరుగుతున్నారు. లేక వాళ్ళ దగ్గర ఏమైనా మందులాంటిదేమైనా ఉందా? వాళ్ళని అడిగి తెలుసుకోవాలి అలా అనుకుంటుంది. ఒకరోజు tuni picchuka వాళ్ళ ఇంటికి చోటు చిలుక వెళ్తుంది. ఏంటి చోటు ఇలా వచ్చావు? తుని, మీకు జలుబు కానీ అలా ఏమైనా వచ్చాయా? వస్తే ఏం వాడతారు? మాకలా ఇప్పటి వరకు ఏమీ రాలేదు చోటు. అవునా? అలా ఎలా? ఊర్లో అందరికీ ఏదో ఒక జబ్బు వస్తుందిగా.
అచ్చా, మా అమ్మ చేసి కోడి కూర తింటే అసలు ఏ జలుబు జ్వరం ఏదైనా సరే ఇట్టి ఎగిరిపోతుంది.
ఏంటి అవునా? అందుక మీకు ఏమి రావు. సరే సరే తుని, నాకు కొంచెం కోడి కూర వండి ఇవ్వవా? డబ్బులు నేనిస్తాను. అలా అనడంతో tuni పిచ్చుకకి ఏం చెప్పాలో అర్థమవ్వదు. ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే bujji పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది.
అత్త, కోడి కూర బయటమ్మే కోళ్లతో కాదు, మా కోళ్లతోని వండుతోనే తగ్గుతుంది.
ఆ సరే తుని, నువ్వు వండుతామనుకుంటే నాకు చెప్పు, డబ్బులు ఇచ్చేస్తాను. సరే చోటు, చెబుతాన్లే. చోటు చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక తన ఆలోచన వాళ్ళ అమ్మతో చెప్పాలని అనుకుంటుంది.
అమ్మ, నువ్వు అందరికీ కోడి కూర వండి ఇవ్వచ్చుగా.
అందరికీ ఇవ్వడమేంటి బుజ్జి?
అమ్మ, నువ్వు చేసి కోడి కూర తింటే నిజంగానే జలుబు అవి తగ్గిపోతాయమ్మా. అలాగే అందరికీ కూడా కూర వండి అమ్ము, సరిపోతుంది. అలాగే మనకి డబ్బులు వస్తాయిగా, అందరికీ జలుబులు తగ్గుతాయి, మనకి కూడా నష్టం రాదు.
అవును కదా, నిజమే బుజ్జి, అలానే చేస్తాను. ఎలాగో ఊర్లో అందరికీ జలుబు జ్వరం దగ్గు ఉన్నాయిగా, నా కోడి కూర వల్ల అవన్నీ తగ్గుతాయంటే మంచిదే కదా. అలా tuni picchuka బాగా ఆలోచించుకొని కోడికూర వండాలని అనుకుంటుంది. చోటు చిలుకకి ఫోన్ చేసి కోడికూర వండుతానని చెబుతుంది. దానితో తను చాలా ఆనందపడుతుంది. tuni picchuka కూర వండడం మొదలు పెడుతుంది. bujji pichuka వాళ్ళమ్మకి సాయం చేస్తుంది.
అమ్మా, కూర చాలా బాగా వండు, అందరికీ జలుబు అట్టే తగ్గిపోవాలి.
బుజ్జి, ఎప్పుడు చేసేటట్టే చేస్తున్నాను.
చెయ్యి అమ్మా, ఆ కూర తిన్నాక తగ్గకపోతే అంత అబద్ధమని అనుకుంటారు.
నువ్వు భయపెట్టకు బుజ్జి.
నేను బాగా చేస్తానులే కాని. అలా tuni picchuka కోడి కూర చేయడం పూర్తవుతుంది. అప్పుడే అక్కడికి చోటు చిలుక వస్తుంది. ఆ వాసనకి తనకి బాగా నోరు ఊరిపోతూ ఉంటుంది.
అబ్బబ్బబ్బా, ఇప్పటి వరకు నాకు ఏ వాసన కూడా తెలియలేదు. ఇప్పుడైతే మాత్రం నీ కూర వాసన భలే వస్తుంది తుని. చెప్పానా అత్త, మా అమ్మ బాగా వండుతుందని. ఒకసారి తిని చూసి నీ నీరసం ఎగిరిపోతుంది.
సరే చోటు, ఇదిగో నీ కూర తీసుకో.
అత్త, ఇంకా ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రమ్మని చెప్పు. ఆ తుని, ఇవిగో డబ్బులు. నాకు కాని జలుబు తగ్గిపోతే అందరికీ నీ కూర గురించే చెబుతాను.
అలా చోటు చిలుక ఆ కూరని తీసుకుని వెళ్ళి బాగా తింటుంది. అంతే, దానితో తనకి జలుబు తగ్గుతున్నట్టు అనిపిస్తుంది. చోటు చిలుక చాలా ఆనందపడిపోతూ ఉంటుంది.
అబ్బా, ఏంటి ఇలా తినగానే అలా జలుబు తగ్గుతున్నట్టు అనిపిస్తుంది. అబ్బా భలే ఉంది. అవునులే, కూర తినగానే ముక్కు కారింది కదా, అలానే ఉంటుంది. కాసేపు చూద్దాం.
అలా అనుకునేసరికి కాసేపటికి చోటు చిలుక రొంప తగ్గిపోతుంది. దాంతో తన ఆనందానికి హద్దులే ఉండవు. ఆ వెంటనే చోటు చిలుక తుని పిచ్చుకకి కృతజ్ఞతలు చెబుతుంది. అలాగే చిచ్చుకాకి, మహిగ్రద్ద అలా ఊరిలో అందరికీ tuni picchuka చేసే కోడికూర గురించి చెబుతుంది.
ఏంటి, తుని చేసే కోడి కూర తింటే జలుబు తగ్గిపోతుందా? అవును చిచ్చు, నిజంగానే తగ్గిపోయింది. ఏ జబ్బైనా తగ్గిపోతుందంట.
అమ్మా, అలా అంటే నేను ముందే వెళ్తాను.
నిజమే మహి, అయినా చోటు బాగానే చెప్పావులే. ఆగు, వెళ్ళి కోడి కూర కొనుక్కుంటాం, లేదంటే అందరూ తీసుకుని వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు.
అలా చిచ్చుకాకి మహిగ్రద్ద వాళ్ళందరూ కంగారుగా tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా ఒకరి నుండి ఒకరికి ఊర్లో అందరికీ tuni picchuka కోడి కూర గురించి తెలుస్తుంది. bujji pichuka వాళ్ళు ఎవరైనా సరే కూర కోసం వస్తారేమోనని చూస్తూ ఉంటారు.
అమ్మా, ఇంకా ఎవరు రావట్లేదేంటి?
అవును బుజ్జి, నిజమే. అయినా చోటుకి జలుబు తగ్గిందని చెప్పింది కదా, ఎవరైనా వస్తారేమో చూద్దాం.
వస్తే భలే ఉంటుంది.
అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి మహిగ్రద్ద వాళ్ళు వస్తారు. వాళ్ళని చూసి tuni picchuka వాళ్ళు హమ్మయ్య అనుకుంటారు. ఏంటి ఇద్దరు ఎలా వచ్చారు? ఆ ఏంటి తుని, నువ్వు చేసే కోడి కూరకి జలుబులు బాగా తగ్గిపోతాయంట, నాకు చెప్పనే లేదు. ఏ అంటే నేను ఎవరికీ చెప్పలేదు.
ఆ సరేలే తుని, ముందు నువ్వు మాకు కోడి కూర చేసిస్తావా?
ఆ చేస్తాను చిచ్చు, ఎందుకు చెయ్యను? ఆ ఎన్ని మందులు వాడినా కాని తగ్గనే లేదు తుని. నువ్వు కూర చేసివ్వు, ఎంత డబ్బులంటే అంతిస్తాం. ఆ ముందు మీకు జలుబు దగ్గు అవి తగ్గాలి. అలా అనుకుంటూ tuni picchuka మళ్ళీ కోడి కూర చేస్తూ ఉంటుంది. అప్పుడే కుహుబాతు కూడా వస్తుంది. తుని, నాకు కూడా కోడి కూర కావాలే.
సరే కుహు, చేస్తున్నాను. అమ్మో, ఈ చోటు ఊర్లో అందరికీ చెప్తున్నట్లుందే. అవును, తాను చెప్పడం వల్లే కదా మీరు వచ్చారు. అవునవును, నిజమేలే. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరికి జ్వరాలు అవి ఏమీ తగ్గట్లేదు. నువ్వు చేసే కూర వల్ల తగ్గుతుందంటే ఊర్లో అందరూ ఇక్కడికే వస్తారు. ఏమైనా సరే తుని, ఈ రోజు మాకు మాత్రం జలుబులన్నీ తగ్గిపోవాలి. అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలో లూసీ పావురం కూడా అక్కడికొస్తుంది. అందరూ తనని చూసి ఆశ్చర్యపోతారు. ఆ ఏంటి లూసీ గారు ఇలా వచ్చారు? కోడి కూర కోసం. తుని, నాకు కూడా కూర చెయ్యి. ఆ చేస్తున్నానండి, అవుతుంది. మీరు డాక్టర్ కదండి. నేనిచ్చిన మందులకి మీకే జబ్బులు తగ్గట్లేదు, నాకేం తగ్గుతాయి చెప్పండి. సరిపోయిందిలే, అయినా మీరన్నది కూడా నిజమేలేండి. Tuni picchuka చేసే కోడి కూర వాసనకి అందరికీ సగం నయమవుతుంది. కాసేపటికి tuni picchuka కోడి కూర చేయడం కూడా పూర్తవుతుంది. తుని, ఈ కూర వాసనకే సగం నయం అయిపోయింది తెలుసా? నిజమే తుని, భలే ఉంది. ఆ అందరికీ ఇస్తాను, బాగా తినండి. ఆ తగ్గిపోవడమే మాకు కూడా కావాలి. tuni picchuka అందరికీ కోడి కూర ఇస్తుంది. అందరూ తీసుకుని వెళ్ళి బాగా తింటారు. tuni పిచ్చుకకి కూడా బాగా డబ్బులు రావడంతో ఆనందపడుతుంది. పక్షులకి కోడి కూర తినడంతో తెల్లవారేసరికి నయమైపోతుంది. దానితో అందరూ కూడా ఏదైనా ఆరోగ్యం పాడయ్యేసరికి tuni picchuka చేసే కోడి కూర తింటూ ఆనందంగా.